63వ కీర్తన మొదటి వచనాన్ని చదువుతాను. మొదటి వచనం కాదు, రెండవ వచనం చదువుతాను. నీ బలమును నీ ప్రభావమును చూడవలెనని పరిశుద్ధాలయమందు నేనెంతో ఆశతో నీ తట్టు కనిపెట్టి ఉన్నాను. నీళ్లు లేక ఉండి ఉన్న దేశమందు నా ప్రాణము నీ కొరకు తృష్ణ కొని ఉన్నది. నీ మీద ఆశ చేత నిన్ను చూడవలెనని నా శరీరము కృషించుచున్నది. నీళ్లు లేకయుండున్న దేశమందు నా ప్రాణము నీ కొరకు తృష్ణకొని ఉన్నది. ఇది కదా మనకు కావాల్సింది. ఆశ ఉండాలి, తృష్ణ ఉండాలి. నీళ్లు లేక ఉన్న దేశాలు, నీళ్లు లేని ప్రాంతాలు, నీళ్లు లేని కుటుంబాలు, వాక్యం లేని కుటుంబాలు ఉన్నాయి, జీవం లేని కుటుంబాలు ఉన్నాయి, సత్యము తెలుసుకొని కుటుంబాలు ఉన్నాయి, చీకటిలో నివసిస్తున్న, అసత్యములో జీవిస్తున్న అనేక కుటుంబాలు అనేక మంది ఉన్నారు. అక్కడ నీకు ఏం ఆశ పుట్టాలి? తృష్ణ రావాలి అని అంట. నా ప్రాణము నీ కొరకు తృష్ణగొని ఉన్నది. ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. ఆశపడాలి, ఆశపడాలి. ఎక్కడికో వెళ్ళి నువ్వు సువార్త ప్రకటించాల్సిన అవసరం లేదు. నీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళని రక్షించుకోవడానికి ఆ దాహం ఒకవేళ ఉన్నట్లయితే దేవుడు అద్భుతాలు చేస్తాడు. ఒక్కరినే రక్షించుకున్నాడు. ఎవరిని? సమరయ స్త్రీని మాత్రమే రక్షించుకున్నాడు ఆయన. కానీ తర్వాత జరిగిన పరిస్థితి ఏంటి? తనకున్న ఆశను బట్టి, తనకున్న తృష్ణను బట్టి, తనకున్న దాహాన్ని బట్టి ఊరంతా కూడా రక్షించబడింది. ఈరోజు సువార్త నీకు వెళ్ళింది, నాకు వెళ్ళింది, మన కుటుంబంలో నీ ద్వారా, నా ద్వారా, ఒక్కరి ద్వారానే నీ కుటుంబం అంతా రక్షించబడాలని ఆశపడుతున్నాడు. మరి ఆ దాహం ఒకవేళ నీకు నాకు ఉన్నట్లయితే వచ్చే సంవత్సరానికి నేను కనీసం ఇంతమంది కన్నా సువార్త చెబుతాను వ్యక్తిగతంగా, నా కుటుంబంలో వారిని రక్షించుకుంటున్నాను. ఒక తీర్మానం ఈరోజు తీసుకోగలిగితే దేవుని దాహం తీర్చిన వారము అవుతాం. ఆయన ఆకలిగా ఉన్నాడు, ఆయన ఆకలి తీర్చాలి, ఆయన దాహం తీర్చాల్సిన బాధ్యత నీకు నాకు ఉంది. లేఖనాలలో నీ గురించి నా గురించి కూడా దేవుడు ఇదే రాపిస్తున్నాడు. నీకు దాహం ఉందా? నా కుమారునికి ఉంది. నీకు దాహం ఉందా? నువ్వు దప్పికొన్నావా అని నిన్ను నన్ను ప్రశ్నిస్తున్నాడు. మనల్ని మనం ఏం సమాధానం చెప్తామో ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు. ప్రార్థనలో మీ అంతకు మీరుగా ఆయనకు సమాధానం చెప్పే ప్రయత్నం చేయండి. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్.